హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జొన్న ఇడ్లీ. డైట్ చేస్తున్న వాళ్ళు కానీ షుగర్ ఉన్న వాళ్ళు ఈ ఇడ్లీ తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా దానికోసం ఒక బౌల్లో 1 కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకున్నాను. అలాగే అదే కప్పుతోటి 1 కప్ వరకు జొన్న రవ్వ తీసుకున్నాను. 1 కప్ వరకు పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగు కాస్త పుల్లగా ఉంటే చాలా బాగుంటుందండి, అందుకే ఇంట్లో ఉన్న పెరుగుని వాడుకోవాలి. అలాగే అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా లంప్స్ లేకుండా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇంకాస్త వాటర్ తీసుకొని కలుపుకోవాలండి. ఈ వాటర్ని అన్నీ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అలాగైతేనే రవ్వ వాటర్ని పీల్చుకుంటూ మంచిగా ఇడ్లీ బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ చాలా బాగుంటుంది. అందులోనే 1 కప్ వరకు క్యారెట్ తురుము వేసుకున్నాను. పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకున్నాను. అందులోనే సన్నగా తరిగిన కరివేపాకు ఇంకా కొత్తిమీర వేసుకున్నాను. ఇది వెజ్జెస్ అనేది మీకు నచ్చిన క్వాంటిటీ వేసుకోవచ్చండి. ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకాస్త వెజ్జెస్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఈ వెజ్జెస్ అన్ని రవ్వలో బాగా కలిసేలా బాగా ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ ఇడ్లీ బ్యాటర్ని మనం 10 నుంచి 15 నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుందామండి. అలాగైతే ఈ ఇడ్లీ బ్యాటర్ అనేది కరెక్ట్గా వాటర్ పీల్చుకొని మంచిగా సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ ఇడ్లీ బ్యాటర్ సెట్ అయ్యేలోపు మనం పక్కకి ఇడ్లీ పాత్రల్ని తీసుకొని వాటికి ఆయిల్ని గ్రీజ్ చేయించుకుందాం. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్ని ఇడ్లీ పాత్రలకు కూడా ఇట్లా ఆయిల్ని గ్రీజ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతలోపు మనం ఇప్పుడు ఒకసారి ఇడ్లీ బ్యాటర్ని చూసుకున్నట్లయితే రవ్వ వాటర్ని అంతా పీల్చుకొని ఇలా కాస్త గట్టిగా అయింది. ఇందులోనే ఇప్పుడు కాస్త వంట సోడా ఇంకా రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని కాస్త వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి 2-3 నిమిషాల పాటు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న వాటిని మనం ఇడ్లీ పాత్రల్లో మొత్తం ఇడ్లీ ఎలా అడ్జస్ట్ చేసుకుంటామో అట్లా పెట్టుకోవాలి. ఎప్పుడైనా పప్పు నానబెట్టుకొని ఇంకా వాటిని మిక్సీ పట్టి ఫర్మెంటేషన్ జరుపుకునే అంత తీరిక లేనప్పుడు ఒకసారి ఇట్లా ఇన్స్టెంట్గా చేసుకోవడం వల్ల టైము ఆదా అవుతుంది, ఇంకా శ్రమ లేకుండా ఉంటుంది. ఇలా అన్ని ప్లేట్లలో సెట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఇక్కడ ఇడ్లీ పెట్టుకున్న తర్వాత హోల్ అనేది ఇడ్లీ మీదుగా రావాలండి. అలా అయితే ఇడ్లీ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఒకసారి వీడియోలో చూపించినట్టుగా ఇడ్లీ పాత్రను సెట్ చేసుకున్న తర్వాత 2 నిమిషాలు వాటర్ హీట్ చేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో చేసుకున్న తర్వాత ఈ ఇడ్లీ పాత్రని అందులో సెట్ చేసుకొని 10 నుంచి 12 నిమిషాల పాటు మనం ఇడ్లీని ఉడికించుకున్న తర్వాత ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా సాఫ్ట్గా వచ్చిందండి. మనం చట్నీతో కానీ ఇంకా సాంబార్ తోటి కానీ లేదంటే టమాటా చట్నీతోటి కానీ తినొచ్చు. ఇట్లా చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, ఈజీగా తునిగిపోతున్నాయి. ఇక్కడ మనం వాడింది జొన్నలు, పైగా అందులోనే నేను వెజ్జెస్ కూడా వేశాను కాబట్టి ఎవరైతే వెయిట్ లాస్ ఇంకా షుగర్ ఉన్న వాళ్ళు ఎవరికైతే ఉంటుందో వారికి ఈ ఇడ్లీ చాలా సెట్ అవుతుంది.
అంతేకాకుండా PCOD, PSOS వాళ్ళు కూడా దీన్ని వాడుకోవచ్చండి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.